ఏనల్ ఫిస్టులా సర్జరీ తర్వాత కానీ, perianal abscess incision and drainage అయిన తర్వాత కానీ చాలామంది పేషెంట్స్ డ్రెస్సింగ్స్ ఎలా చేసుకోవాలి, ఎలాంటి పోస్ట్ ఆపరేటివ్ కేర్ తీసుకోవాలి అనేది ఒక చాలా కామన్గా అడుగుతారండి. Most important thing is to keep the area clean and dry and hygienic. So చాలా కంటామినేటెడ్ ఏరియా కాబట్టి, ఎస్పెషల్లీ మోషన్ పాస్ చేసినప్పుడు అంతా గలీజ్ వస్తుంది కాబట్టి, ఈ ఏరియాని చాలా నీట్గా క్లీన్గా పెట్టి దాన్ని ఒక డ్రై టిష్యూతో కానీ ఒక డ్రై మాప్స్ are వైప్స్తో క్లీన్ చేసుకొని ఆ ఏరియాని క్లీన్గా పెట్టుకోవాలి. Most important thing is sitz bath. వేడి నీళ్ళలో కూర్చోవడం. రోజు ఒక 3-4 టైమ్స్ 10 నుంచి 15 నిమిషాలు కూర్చుంటే ఆ ఏరియా మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. దీనికి ఈ ఏరియాలో స్పెసిఫిక్ డ్రెస్సింగ్ ఏం అవసరం లేదండి. చాలా మిస్కన్సెప్షన్ ఏంటంటే ఆ ఏరియా డ్రెస్సింగ్ చేసుకోవాలి అని చెప్పేసి. ఎస్పెషల్లీ మీకు ఓపెన్ సర్జరీ అయినప్పుడు, సెటాన్ పెట్టినప్పుడు కానీ డిశ్చార్జ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే బట్టలు సోక్ అవుతాయి కాబట్టి మీరు ఒక చిన్న ప్యాడ్ లాంటిది వాడితే చాలండి. దీనికి ప్రత్యేకంగా డ్రెస్సింగ్ చేసుకోవడము అవసరం ఉండదు. కొంతమంది మీ సర్జన్ చెప్తే ఆ వూండ్ని ఇరిగేట్ చేయడం, first few days after the operation wound irrigate చేస్తారు. త్వరగా వూండ్ క్లీన్ అయ్యి తర్వాత వూండ్ త్వరగా క్లోజ్ కాకుండా. సో ఇంతే అండి. దీనికి స్పెసిఫిక్ చాలా డ్రెస్సింగ్ చేసుకోవాలి, దీని ఎక్సెప్షనల్ వూండ్ కేర్ అంతా అవసరం లేదండి. ఈ ఏరియా ఎంత డర్టీగా ఉంటుందో అంతే మంచిగా హీల్ అవుతుంది. It is known for very good excellent healing. All that you need to take care is me surgeon ఇచ్చిన యాంటీబయాటిక్స్ ప్రిస్క్రైబ్డ్ పీరియడ్ ఎంత, యూజువల్లీ 1 వీక్ 10 డేస్ ఇస్తారు యాంటీబయాటిక్స్, అది మాత్రం పక్కాగా తీసుకోవాలి. సిట్జ్ బాత్ చేసుకోవాలి. ఇంతే అండి దీని post operative care. Thank you so much.